హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొత్తానికి రైతులకి రాష్ట్ర ప్రభుత్వం నుండి rythu Bharosa విషయంలో ఒక చక్కటి శుభవార్తను అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అందించారు. సో మొత్తానికి ఈ వీడియోలో rythu Bharosa ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి జమ అయింది, అలాగే జమ కాని వారికి ఎప్పుడు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది అనే సమాచారాలకు సంబంధించి మరింత సమాచారం ఇక్కడ మీకు అందిస్తాను. వాస్తవానికి నిన్న అన్ని దినపత్రికలలో ఈ స్టేట్మెంట్స్ ఉన్నాయి. మన ఛానల్లో కూడా మనం చర్చించాం rythu Bharosa ఇంకెప్పుడు అని చెప్పేసి. సో ఈ స్టేట్ స్టేట్మెంట్కి అనుగుణంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది నిన్ననే ఇచ్చిన అప్డేట్ అన్నమాట. ఈ నెలాఖరులోగా rythu Bharosa నిధులు వానాకాలానికి సంబంధించి ఈ నెలాఖరులోగా rythu Bharosa నిధులను విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు అనేది ఇక్కడ మీరు పరిశీలన చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎంపటే డౌట్ రావచ్చు, వానాకాలం అంటున్నారు, మరి యాసంగి పరిస్థితి ఏంది? యాసంగిలో మూడున్నర నుండి నాలుగు మధ్యలోనే విడుదల చేశారు కదా, వేరే వారి పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. మరి దీనిపై ఇప్పటి వరకు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ సంబంధిత మంత్రి వర్గం సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ సానుకూల వైఖరి విధానంతో అప్డేట్స్ చేసిన అయితే ఏమి కూడా కనిపించట్లేదు. సో కేవలం వానాకాలానికి సంబంధించింది మాత్రమే దీని దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించినట్లు వివరించారు అనే సమాచారాన్ని కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న రైతులను ఆదుకునేందుకు సీఎం గుండె ధైర్యంతో ముందుకెళ్తున్నట్టు చెప్పారు అని చెప్పేసి, పాత పథకాలను కొనసాగిస్తూనే కొత్తవి అమలు చేస్తున్నామని చెప్పేసి కూడా వారు నిన్న ఈ స్టేట్మెంట్ అయితే చేయడం జరిగింది. సో దీని విషయంలో మీ అభిప్రాయం ఏంటి? Telangana రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి మూడు విడతల rythu Bharosa అనేది ప్రభుత్వం విడుదల చేసింది. అంటే రెండు విడతలలో ఒక విడత rythu bandhu ఇచ్చారు. మళ్ళీ గత వానాకాలం ఎలాంటి నిధులను ప్రభుత్వం జమ చేయలేదు. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి rythu Bharosa పథకాన్ని ప్రారంభించి దరిదాపుగా మూడు నుండి నాలుగు మధ్యలో వాళ్ళకే జమ చేసినట్లుగా సమాచారాలు అయితే ఉన్నాయి. మరి వీటి పరిణామం చూడబోతుంటే Telangana రాష్ట్రంలో ఐదు ఎకరాలకే rythu Bharosa వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అయితే స్పష్టత ఉంది. మరి దీని విషయంలో మీరు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. Telangana రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి అయితే ప్రభుత్వం యొక్క అడుగులు విధానాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి ఈ నెలాఖరులోగా rythu Bharosa వానాకాలాన్ని ప్రారంభం కాకముందే ఈ వారం రోజులలో యాసంగికి సంబంధించి ఏమైనా నిధులను విడుదల చేస్తారా అనేది అయితే క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.